Welcome to TV999 news. Aswaraopeta SI Sriramula Srinivas గత నెల 30వ తారీఖున తనపై అధికారి సిఐ జితేందర్ రెడ్డి అలాగే నలుగురు కానిస్టేబుళ్లు కుల వివక్షతో తనను వేధించారని మనస్తాపానికి గురై పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడి మృత్యుతో పోరాడి ఆదివారం ఉదయం మరణించారు. తెలంగాణ మాల మహానాడు పాల్వంచ పట్టణ అధ్యక్షులు దారా చిరంజీవి ఆధ్వర్యంలో ఆదివారం అంబేద్కర్ సెంటర్లో ఎస్ఐకి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసుమల్ల సుందర్రావు మాట్లాడుతూ అశ్వరావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ ఆత్మహత్యకి కారణమైన సిఐ జితేందర్ రెడ్డిని, ఆ నలుగురు కానిస్టేబుళ్లను వెంటనే విధుల నుంచి తొలగించి వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి సాధ్యమైనంత త్వరలో శిక్ష పడేలా చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పెంకి శ్రీనివాసరావు, కొత్తగూడెం నియోజకవర్గ అధ్యక్షులు గుడివాడ రాము, వలమల్ల వెంకటరత్నం, పుట్టి వెంకటేశ్వర్లు, గడిదేశి ప్రభాకర్, ఉండేటి శాంతివర్ధన్, గడ్డం సీతారాములు, బలగం నాగభాస్కర్, జకుల అనిల్, తప్పేట నిశ్చల్, తప్పేట నిశ్చిత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అశ్వరావుపేట ఎస్ఐ గారు శ్రీరాములు శ్రీనివాసరావు గారు గత 7 రోజుల నుంచి మృత్యుతో పోరాడి ఈరోజు ఉదయం మరణించడం జరిగింది. మరి ఆ మరణానికి కారకులైన సిఐ జితేందర్ రెడ్డి గారు, తర్వాత కానిస్టేబుల్ సన్యాసి నాయుడు, సుబాని, శేఖర్, నాగశేఖర్ వీళ్ళందరినీ ఉద్యోగం నుండి డిస్మిస్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఎస్ఐ గారి కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. తర్వాత ఇటువంటి మరణాలు పునరావృతం కాకుండా ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఎవరైతే రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నామో, ఇటువంటిది పునరావృతం కాకుండా నిందితులను కఠినంగా శిక్షించి మరి ఆ కుటుంబానికి మేలు చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మరి కులాహంకారంతో ఆ జితేందర్ రెడ్డి సిఐ గారు ఎవరైతున్నారో ఆయనని కఠినంగా శిక్షించాలి. తర్వాత డిఎస్పి గారు కూడా ఆయనను కూడా శిక్షించాలని మేము కోరుకుంటున్నాము. మరి డిఎస్పి గారి
సరైన సమయంలో స్పందిస్తే.
సరైన సమయంలో ఎస్పీ గారు, డిఎస్పి గారు స్పందిస్తే ఈ కులం హత్య జరిగి ఉండేది కాదని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఇలాగే పోలీస్ వ్యవస్థలో కూడా ఇంత నిరంకుశత్వంగా కుల ఫీలింగులు తీసుకురావటం, మరి మరణానికి కూడా కారణకులు అవుతున్నా మరి కులాహంకారులందరినీ కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన మీకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్.